నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. చెక్ బౌన్స్ కేసులో ఎవిడెన్స్, సాక్ష్యం, ముద్దాయి అంటే చెక్ ఇచ్చిన వ్యక్తి తన సాక్ష్యాన్ని అఫిడవిట్ ద్వారా ఇవ్వచ్చా అని చెప్పేసి ఒక డౌట్ వచ్చింది. ఇదే డౌట్ని నివృత్తి చేస్తూ గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జస్టిస్ వెంకట జ్యోతిర్మయ్ ఒక తీర్పిచ్చారు. ఈ కేసులో, చెక్ బౌన్స్ కేసులో ముద్దాయి తన వాంగ్మూలాన్ని అంటే తన ఎవిడెన్స్ని అఫిడవిట్ ద్వారా ప్రొడ్యూస్ చేశాడు. దీన్ని అభ్యంతరం చెప్తూ పిటిషన్ పెడితే ఇది హైకోర్టు దాకా వచ్చింది. హైకోర్టు అనడం ఏంటంటే, గతంలో గౌరవ సుప్రీంకోర్టు మాధవి వర్సెస్ నిమేష్ అనే కేసులో ఇట్లా తిరస్కరించారు. ముద్దాయి తన ఎవిడెన్స్ని ఇట్లా అఫిడవిట్ ద్వారా ఇవ్వడానికి వీల్లేదు అని. అంటే దీని అర్థం ఏంటి? ఏదైనా చెక్ బౌన్స్ కేసులో ముద్దాయి ఎవిడెన్స్ ఇవ్వాలి అంటే ఆ సివిల్ కేసులో లాగా కంప్లైనెంట్ అఫిడవిట్ల లాగా ఇవ్వకూడదు. ఆ బోనెక్కి జడ్జి గారి ముందు ప్రామిస్ చేసి ఓత్ తీసుకుని జడ్జి గారి ముందు ఇవ్వాలి, కానీ ఇంట్లోనే లేకపోతే లాయర్ గారి ఆఫీస్లోనే చీఫ్ అఫిడవిట్ తయారు చేసి వేయడానికి వీలు లేదు అని ఈ తీర్పు ద్వారా మనకు తెలుస్తోంది. Thank you.